Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే అందరి ముందు రామరాజు తనను అవమానించాడు అని ఇక అవమానాన్ని తట్టుకోలేక సేనాపతి అయితే ఈరోజు రామరాజుని చంపాలని పక్కా ప్లాన్తో ఉంటాడు. మరి ఇక అందరి ముందు తన అవమానాన్ని ఎలా పోగొట్టాడు రామరాజు అనేది ఇక తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక తన మామయ్యను చంపాలని చూశాడు అని తెలుసుకున్న ప్రేమ అయితే తన తండ్రి సేనా చెంప పగలగొట్టి ఇక సేనాకైతే సరైన విధంగా బుద్ధి చెప్పబోతుంది తన కూతురు ప్రేమ అయితే. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సంక్రాంతి సంబరాలకి ఇక రెండు ఫ్యామిలీలు కూడా వస్తారు కదా గుడికి. ఆ గుళ్ళో ఇక సేనాను అవమాని అవమానించి ఒక వ్యక్తి అయితే మరొకరితో ఇలా చెప్తూ ఉంటాడు. ఒకప్పుడు ఈ సేనాపతి వాళ్ళ చెల్లెని ఇక ఈ రామరాజు వీళ్ళ దొంగచాటుగా పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి పారిపోయారు. మళ్ళీ ఇప్పుడు అదే పని ఇక తన కూతురు ప్రేమ ఇక ఈ రామరాజు కొడుకు ధీరజ్ ఇద్దరు కూడా అదే పని చేశారు. వీళ్ళ కుటుంబాన్ని చూస్తే నవ్వొచ్చేస్తుంది అని ఇక గుళ్ళో ఇక కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. అది ఇక చాటుగా విన్న ఇక భద్రావతి సేన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. దీనంతటికీ కారణం ఈ రామరాజు. ఈ రామరాజుగాడి వల్లే మన ఫ్యామిలీ ఇక అప్ప నుండి ఇప్పటిదాకా ఇలా అవమానాల పాలవుతుంది. అసలు వాణ్ణి లేకుండా చేయాలి అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఇక సేన అయితే. అప్పుడే ఇక భద్రావతి అయితే కూల్ తమ్ముడు, ఇక అన్ని విషయాలు నేను చూసుకుంటాను, నువ్వు కూల్గా ఉండు అని ఇక చెప్తూ ఉంటుంది. అయినా కూడా వాళ్ళ అవమానాన్ని అయితే గుళ్ళో తట్టుకోలేకపోతాడు. నేను అందుకే ఇలా మాట్లాడుకుంటారు మన ఫ్యామిలీ గురించి అని నేను గుడికి రానన్నాను. అయినా కూడా వినకుండా ఆ విశ్వగాడే నన్ను గుడికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏం జరిగింది? ఇక మనం అవమానాల పాలయ్యాము. వాళ్ళు మాత్రం చాలా దర్జాగా పూజలు పునస్కారాలు చేసుకుంటున్నారు ఇక అని చాలా కోపంతో అంటూ ఉంటాడు సేన అయితే. ఇక అప్పుడే మనం ఇక నుండి వెళ్ళిపోదాం పద సేన అని ఇక భద్రావతి అయితే సేనాను తీసుకొని ఇంటికి వెళ్దామని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సేన అయితే లేదు, కొద్దిసేపు ఆగిన తర్వాత వెళ్దాం అని ఇక అంటూ ఉంటాడు సేన అయితే. ఎందుకంటే ఇక సేన ఎలాగైనా ఆ రామరాజును చంపాలని మనసులో గట్టి నిర్ణయం తీసుకుంటాడు. సమయం ఎప్పుడు దొరికితే అప్పుడు ఇక రామరాజు గారిని వేసేయాలి. అప్పుడే ఇక వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ బుద్ధి వస్తుంది. ఇక నా చెల్లెలు చేసిన తప్పే ఈ రోజు నా కూతురు చేసింది. ఇక ఇలా మా ఇంట్లోనే ఇద్దరి ఆడపిల్ల జీవితాలను నాశనం చేశాడు ఈ రామరాజుగాడు అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు సేన అయితే. ఇక భద్రావతి ఎంత చెప్పినా కూడా వినకుండా ఇక ఇంటికి వెళ్దామని చెప్పినా వినకుండా అక్కడే నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రామరాజు ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఇక పూజ కార్యక్రమం కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం ఇలా వీళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. ఇక నేను ఏ తప్పు చెయ్యలేదు, నా కొడుకు ఇలా తీసుకొచ్చాడని నాకు కూడా నా కొడుకుపై చాలా కోపం ఉంది. ఒకప్పుడు మేము చేసిన తప్పు వల్లే ఇంకా మేము చాలా క్షోభని అనుభవిస్తున్నాము. మీ అందరికీ దూరంగా ఉంటూ ఇక మేము చాలా బాధను అనుభవిస్తున్నాము. ఇక నా బుజ్జమ్మ సంగతి చెప్పనవసరం లేదు. ఇక ఎందుకు మేము ప్రేమ పెళ్లి చేసుకున్నామని మేము చాలా బాధపడుతున్నాము అని ఇక తన మనసులో రామరాజు అనుకుంటూ ఉంటాడు. కానీ సేన అయితే కావాలనే రామరాజు ఇలా రామరాజు కొడుకు ధీరజ్ ఇద్దరు కలిసి ఇక మా ఇంటి ఆడపడుచులను ఇలా చేశారు అని ఇక కోపంతో సేన ఉంటాడు. ఇక రామరాజు మంచివాడు కాబట్టి మంచిగానే ఆలోచిస్తాడు. కానీ ఇక సేన అయితే ఈరోజు గుళ్ళో అందరూ మాట్లాడుకునే మాటలు ఇక అవమానాన్ని తట్టుకోలేక ఇన్నాళ్ళు లేకున్నా ఇక ఈ రోజైతే ఇక రామరాజును చంపేయాలని కసి మరింత పెరుగుతుంది. ఇక రామరాజు అయితే ఇక పూజ కార్యక్రమం అందరూ చేస్తూ ఉండగా రామరాజుకైతే రైస్ మిల్ నుండి ఒక అర్జెంటు కాల్ వస్తుంది, వెంటనే అక్కడికి రావాలి అని. ఇక ఆ పూజ సగంలోనే రామరాజు అయితే నిన్ను వెళ్తున్నాను వేదావతి, అర్జెంటుగా నేను అక్కడికి వెళ్ళాలని ఇక కస్టమర్లు ఫోన్ చేశారు అని ఇక చాలా హడావిడిగా వెళ్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక సేన అయితే రామరాజును గమనిస్తాడు. ఇక ఒంటరిగా రామరాజు ఎక్కడికో వెళ్తున్నాడు. ఇక ఇప్పుడే రామరాజుపై అటాక్ చేయాలి, ఈ రామరాజును చంపేయాలి, ఇక వీని వల్ల మేము చాలా బాధను అనుభవిస్తున్నాము. ఒకప్పుడు వీడు చేసిన మోసం, ఇప్పుడు తన కొడుకు చేసిన మోసం, ఇద్దరు కూడా మోసగాళ్లే. ఇక ధీరజ్ని ఈ రామరాజుని ఇద్దరిని లేకుండా చేస్తే ఇక మా కసి చల్లారుతుంది అని ఇక తన కొడుకు విశ్వక్ ధీరజ్పై ఇటు ఇక రామరాజుపై ఇలా సేనాపతి అటాక్ చేయాలని నిర్ణయించుకుంటారు. ఇక ఒంటరిగా వెళ్తున్న రామరాజుపై ఈ కార్లో ఫాలో అవుతూ ఉంటాడు సేన అయితే. ఇక మార్గం మధ్యకి వెళ్ళి ఇక తన కారుకు ఇక ఈ కార్ తీసుకెళ్ళి అడ్డుగా పెడతాడు. అప్పుడే ఇక షాక్ అయి రామరాజు ఏంటి అని ఇక చాలా కోపంగా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సేన అయితే ఇక నిన్ను చంపేస్తాన్రా, నిన్ను బ్రతకనివ్వను, ఈరోజు గుళ్ళో నీ కొడుకు వల్ల నీ వల్ల ఇక అందరూ మాట్లాడుకునే మాటలు నాకు చాలా అవమానాన్ని కలిగించాయి. అందుకే ఇక నువ్వు ఒంటరిగా వెళ్తున్నా నిన్ను అటాక్ చేయడానికి రౌడీల తీసుకుని నిన్ను చంపేయడానికే వచ్చాన్రా అని ఇక రౌడీలనైతే ఇలా అటాక్ చేయండి అని ఇక చెప్తూ ఉంటాడు సేన అయితే ఇక రామరాజుపై. అప్పుడే ఇక రౌడీలైతే డబ్బు కోసం ఇక సేన చెప్పినట్టు ఇక రామరాజునైతే గట్టిగా కత్తితో ఇక కడుపులా గుచ్చేస్తారు. అప్పుడే ఇక రామరాజు అయితే రక్తంతో గిలగిలా కొట్టుకుంటూ అక్కడ ఇక రోడ్డు పైన పడిపోతాడు. ఇక సేన చాలా నవ్వుకుంటూ పద ఇక ఈ రామరాజు పని అయిపోయింది, లేకుంటే ఇక నా కుటుంబానికి ఇంత ద్రోహం చేస్తాడా, ఇక నా ఇంట్లోనే ఉంటూ నా ఉప్పు తింటూ నాకు ఇంత ద్రోహం చేశాడు వీడు, కానీ వీణ్ణి క్షమించి వదిలేశాను, కానీ మళ్ళీ ఇప్పుడు అదే తప్పు తన కొడుకు చేశాడు, ఇప్పుడు ఎలా వదిలేస్తాను, ఇక ఇద్దరిని చంపేస్తాను అని ఇక సేన అయితే ఇలా రౌడీలతో ఇక రామరాజుని కొట్టించేసి ఇక చాలా నవ్వుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక మార్గం మధ్యలో ఒక అతను రామరాజుకు తెలిసిన అతను అటుగా వెళ్తూ ఉంటాడు. వెంటనే ఇక రామరాజు భార్య వేదావతికి ఫోన్ చేసి, మీ హస్బెండ్ ఇక్కడ పడి ఉన్నాడు, ఎవరో కత్తితో ఇలా కడుపులో గుచ్చేశారమ్మా, చాలా బ్లడ్ పోతుంది అని ఇక తనైతే వేదావతికి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే వేదావతి, ఏంటండి మీరు అనేది, నా భర్తను ఎవరో కత్తితో ఇలా గట్టిగా కడుపులో పొడి చేయడం ఏంటి, మీరు చెప్తుంది నిజమేనా అని ఇక షాక్ అవుతుంది వేదావతి అయితే. అప్పుడే ఇక నిజం మేడం, ఇక మీ భర్త ఇక్కడ పడి ఉన్నాడు అని ఇక ఫోన్ చేసి వాళ్ళు చెప్పగానే వెంటనే ఇక గుడిలో నుండి హడావిడిగా వేదావతి అయితే రామరాజు దగ్గరికి బయలుదేరుతుంది. ఇక సేన అయితే తన కూతురు ప్రేమకు ఫోన్ చేసి, ఇక నిన్ను ఇక మీ అత్తయ్యను మోసం చేసిన వాళ్ళని ఎప్పటికీ వదిలేయను, ఇక ఇప్పుడు మీ మావయ్యను రౌడీల పెట్టి అటాక్ చేసింది నేనే అని ఇక ప్రేమకు ఫోన్ చేసి సేన చెప్తాడు. అది విన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నాన్న మీరు ఏం మాట్లాడుతున్నారు, మావయ్యపై మీరు అటాక్ చేయడం ఏంటి అని ఇక అంటూ ఉండగా, అవునమ్మా ఇక ఇప్పుడే మీ మావయ్యను ఇలా కత్తితో రౌడీల పెట్టి అటాక్ చేయించి వస్తున్నాను అని ఇక ప్రేమతో అంటూ ఉంటాడు. అది విని ఇక ప్రేమ అయితే వెంటనే ఇక రామరాజు దగ్గరికి బయలుదేరి ఇక మావయ్యను ఎలాగైనా కాపాడుకోవాలి అని ఇక ప్రేమ ఇక రామరాజు ఫ్యామిలీ మొత్తం చాలా భయపడుతూ ఏడుస్తూ ఇక రామరాజునైతే హాస్పిటల్లోకి తీసుకెళ్తారు. ఇక రామరాజు చాలా ప్రమాదంలో ఉన్నాడని తెలుసుకున్న ప్రేమ అయితే తన ఇంటికి వచ్చి తన నాన్నగారికైతే వార్నింగ్ ఇచ్చి ఇక సేనా చెంప పగలగొట్టి ప్రేమ అయితే అసలు నిజం చెప్తుంది. అసలు మామయ్య బావ ఏ తప్పు చెయ్యలేదు, మన ఫ్యామిలీ కోసం ఇక నన్ను బావ పెళ్లి చేసుకున్నాడు, ఇక మీరందరూ ఏమైపోతారో మీ పరువు మొత్తం పోతుందని అత్తయ్య ఇక మా ఇద్దరికి పెళ్లి చేసింది, అంతేకాని మన ఫ్యామిలీ పరువు పోగొట్టడానికి వాళ్ళు ఎలాంటి తప్పు చెయ్యలేదు నాన్న. అసలు నేను కళ్యాణ్ అనే ఒక అతన్ని ప్రేమించి మోసపోయాను, అప్పుడే ఇక నాకు ఇలా చావడానికి వెళ్ళాను, ఇక బావ అత్తయ్య ఇద్దరు వచ్చి నన్ను చావకుండా ఆపి నన్ను పెళ్లి చేసుకుని మీ పరువును ఇలా కాపాడాడు, నా ప్రాణాలను ఇక ఈ ఇంటి పరువును కాపాడింది వాళ్ళిద్దరే, అలాంటి వాళ్ళను ఈ రోజు నువ్వు చంపాలని చూస్తావా అని ఇక ప్రేమ అయితే తన తండ్రి చెంప పగలగొట్టి ఇక జరిగిన విషయం మొత్తం ఇక తన ఫ్యామిలీతో చెప్తూ ఉంటుంది. ఇక అది విని అందరూ కూడా వాళ్ళు చేసిన తప్పును తెలుసుకుంటారు. రామరాజును ఇంతలా అవమానించాము అని ఇక సేన అయితే తను చేసిన తప్పును తను తెలుసుకొని ఇక రామరాజును ఎలాగైనా కాపాడుకుంటాడు అనిపిస్తుంది. ఇక తెలుసుకున్న తర్వాత ఇక రామరాజును క్షమించమని అడిగి రెండు ఫ్యామిలీలు కలిసిపోతాయి అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ప్రేమ ఎప్పుడు తన ఇంటికి వెళ్ళి ఈ నిజం చెప్తుంది, వాళ్ళు ఎప్పుడు ఇక రామరాజు ఫ్యామిలీ గురించి అర్థం చేసుకోబోతున్నారు అనేది ఇక చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.